శ్రీ సత్యసాయి జిల్లా హిందూపురం నియోజకవర్గంలోని YCP కార్యాలయాన్ని తెలుగుదేశం పార్టీకి చెందిన కొందరు కార్యకర్తలు ధ్వంసం చేశారు. ఎమ్మెల్యే బాలకృష్ణ పర్యటనలో భాగంగా తెలుగుదేశం పార్టీకి చెందిన కొందరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంపై దాడి చేసి ఫర్నిచర్, ఆఫీస్ సిబ్బందిపై విచక్షణ ధ్వంసం చేయడం జరిగింది. అయితే కేవలం ఎమ్మెల్యే బాలకృష్ణ హిందూపురానికి వస్తున్నారని ఆయనతో మెప్పు పొందడానికి కొంతమంది టీడీపీకి చెందిన వారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై వస్తున్న ప్రజాస్పందనను ఓర్వలేక అక్కసుతో విచక్షణ కోల్పోయి పార్టీ ఆఫీసుల మీద దాడి చేయడం పిరికిబంద చర్య అని, ఇలాంటి చర్యలకు ఎమ్మెల్యే బాలకృష్ణ బాధ్యత వహించాలని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పేర్కొన్నారు.
ఉందన్న, ఫ్రంట్లో ఉంది.
పంపించండి, మీరు పంపించాను దానికి దానికి పంపించి పదండి, గ్రామం చెప్పాలి మీరు. మీ మొత్తం గ్రామం ఎంతది? మీ మొత్తం గ్రామం ఎంత?
హిందూపూర్ పార్టీ ఆఫీస్ పైన ఏదైతే అటాక్ జరిగిందో నిజంగా చాలా బాధాకరంగా ఉంది.
జబి కొంచెం ఎగురుతుంది.
గతంలో కూడా మనము కూడా 2019 నుంచి 24 వరకు మనము పరిపాలించినాము. ఏనాటికి కూడా ఏ ఒక్క నియోజకవర్గంలో కూడా మనం ఇట్లా పోయి టీడీపీ ఆఫీసులు కానీ వేరే పార్టీ ఆఫీసుల పైన దాడి చేయడం ఎక్కడ కూడా జరగలేదు.
ఓకేనా?
ప్రజాస్వామ్యబద్ధంగానే మనము పరిపాలన చేసినాం. ఈరోజు హిందూపూర్ పార్టీ ఆఫీస్లో చూడండి పరిస్థితి ఎలా ఉంది అంటే మొత్తం గ్లాస్ ఏముందో, ఫర్నిచర్స్ ఏముందో, అలాగే కంప్యూటర్ సిస్టమ్స్ ఏముందో అవన్నీ కూడా పగలగొట్టి టీడీపీ కార్యకర్తలు ఎవరైతే వచ్చి ఇది చేసినారో నిజంగా ఇది చాలా అప్రజాస్వామ్యంగా ఉంది.
లిఫ్ట్ చూడమ్మా, లిఫ్ట్ చూడండి.
చూడండి, మన బీసీ యూత్ నాయకుడు లోకేష్ అని ఆయన పైన కూడా దాడి చేసి మళ్ళీ ఎందుకండి మీరు ఇలా లోపలికి వచ్చినారు, ఎందుకు ఇవన్నీ కూడా పగలగొడుతున్నారని అడిగితే వాళ్ళపైన కూడా అటాక్ చేయడం జరిగింది. ఈరోజు నిజంగానే నేను అడుగుతున్నాను, కూటమి ప్రభుత్వాన్ని మేము ప్రశ్నిస్తున్నాం, అదేవిధంగా సీఎం గారిని మేము అడుగుతున్నాం, నిజంగా ఈ యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ప్రజాస్వామ్యం అనేది ఉందా? మేము గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే ముఖ్యమంత్రిగా పరిపాలించినారో మేము కేవలం ఎలక్షన్లో మాత్రమే మేము రాజకీయం చేశాము. రాజకీయాన్ని ప్రతిదానికి వాడలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పినారు? కేవలం ఎలక్షన్స్లో మాత్రమే రాజకీయం చేస్తాము, అది అయిన తర్వాత ఎవరు కూడా పార్టీల అతీతంగా, మతాల అతీతంగా మేము అందరికీ కూడా సంక్షేమ పథకాలు ఇచ్చిన ఒక గవర్నమెంట్ జగన్మోహన్ రెడ్డి గారు.
నా డౌన్, కొంచెం డౌన్ చేయనా?
ఈరోజు ఇంత కక్షపూరితమైన రాజకీయాలు ఎందుకు చేస్తున్నారని మాకు అసలు అర్థం కావడం లేదు.
జబేనా జబేనా?
ఇక్కడికి వచ్చి పోలీసు వాళ్ళు కూడా మాట్లాడదామని వస్తే వాళ్ళు కూడా రెస్పాన్స్ లేకుండా వెళ్ళిపోవడం చాలా బాధాకరంగా ఉంది. మన ఎవరైతే మన కార్యకర్తలు